పురాణాల్లో చాలా అందమైన భక్తి గాథల్లో GajendraMoksham ఒకటి. ఇది మనకి భక్తి, విష్ణుకృప ఎంత గొప్పదో తెలియజేస్తుంది. ఒకప్పుడు గజేంద్రుడు అనే ఏనుగు ఉండేది. ఆ ఏనుగు పూర్వజన్మలో ఇంద్రధన్యుడు అనే రాజు, మహాభక్తుడు.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
కానీ ఒకసారి అజ్ఞానవశాత్తు ఒక ఋషిని అవమానించాడు. కోపగించిన ఆ ఋషి తర్వాత జన్మలో ఏనుగులా పుడతావు అని శపించాడు. అలా ఇంద్రధన్యుడు గజేంద్రుడు అనే ఏనుగుల హస్తినాపురం దగ్గర ఉన్న త్రికోట పర్వత ప్రాంతంలో పుట్టాడు. అతను గజరాజు, అనగా ఏనుగులకు రాజులా ఉండేవాడు. ఒకసారి గజేంద్రుడు తన కుటుంబంతో కలిసి ఒక సరస్సులో స్నానం చేస్తూ ఆడుకుంటూ ఉన్నాడు. అప్పుడు అకస్మాత్తుగా ఒక ముసలి అతని కాలు మీద పట్టుకుంది. గజరాజు తన శక్తినంతా ఉపయోగించిన ఆ ముసలి పట్టు నుండి బయటకు పడలేదు. ఏనుగులందరూ ప్రయత్నించి విఫలమయ్యారు. గజేంద్రుడు తీవ్రంగా అలసిపోయాడు. అప్పుడు గజేంద్రుడు తన పూర్వజన్మలో నేర్చుకున్న విష్ణు స్తోత్రాన్ని గుర్తుకు తెచ్చుకుని భక్తితో ఇలా అన్నాడు.
ఆదిమూల దేవుదా.
అరుస్తూ ఒక పద్మపుష్పం ఆకాశం వైపు ఎత్తాడు. ఆ భక్తిని చూస్తున్న మహావిష్ణువు గరుత్మంతునిపై కూర్చుని వెంటనే అక్కడికి వచ్చాడు. తన SudarsanaChakra విసరగా అది ముసలిని రెండు ముక్కలుగా చేసి సంహరించింది. గజరాజు బంధనాల నుండి విముక్తి పొందాడు. ముసలి కూడా పూర్వజన్మలో ఆహా అనే గంధర్వుడు ఒక శాపం వల్ల ముసలిగా పుట్టాడు. విష్ణుమూర్తి చక్ర ప్రభావం వల్ల విముక్తి పొందాడు. అలా గజేంద్రుడు విష్ణువు సంపూర్ణ భక్తితో ప్రార్థించగా ఆయన ప్రత్యక్షమయ్యి రక్షించారు. ఈ కథ మీకు నచ్చిందా? ఇంకా ఇలాంటి పురాణ కథలు తెలుసుకోవాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి లైక్ అండ్ షేర్ చేయండి.